నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ కూడా రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయా, అసలు రాజకీయంలో పార్టీల గురించి ఏ పార్టీ గెలుస్తుందా అని చాలా డిస్కషన్లో ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ పార్టీలకి ఇంకొక పార్టీ చాలా పోటీగా వస్తుంది. అంటే ఇప్పుడు రాజకీయాల్లో మనం మాట్లాడుకున్నట్లయితే టీడీపీ పార్టీ కానీ, వైసీపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ గురించి ఇవన్నీ చాలా హాట్ టాపిక్గా ఉన్నాయి. వీటికి పోటీగా ఇప్పుడు rave party వచ్చింది. మరి రాజకీయాలకు అతీతంగా ఈ rave party ఇప్పుడు ఎందుకు హాట్ టాపిక్ అయింది? rave party గురించి ఎందుకు అందరూ డిస్కస్ చేస్తున్నారు? అసలు ఈ rave party అంటే ఏంటి, ఎలా జరుగుతుంది? ఇటువంటి అంశాల మీద మనతో పాటు ఉన్నారు ప్రముఖ Sr Journalist Hemasundar గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, rave party అసలు ఏంటి? ఈ రేవ్ పార్టీలో ఎవరైనా జాయిన్ అవ్వచ్చా?
ఇదేదో ఎన్నికల ఫలితాలలాగా ఈ పార్టీ ఫలితాలు ఎప్పుడు వస్తాయి అన్నట్టుగా ఉంది.
అవును.
ఈ రేవు పార్టీకి రాజకీయ పార్టీలకి సంబంధం లేదు, కానీ ఈ రేవు పార్టీల వెనక కూడా నాయకులు ఉంటారు. రాజకీయ పార్టీల వెనకాల ఎలా అయితే నాయకులు ఉంటారో రేవు పార్టీల వెనకాల కూడా రాజకీయ నాయకులు ప్రమేయం లేకుండా, ఎందుకంటే పోలీసులు, చట్టాలు, శిక్షలు ఇవన్నీ కామన్ కాబట్టి ఇలాంటి పార్టీల వెనకాల కూడా ఖచ్చితంగా నాయకులు ఉంటారు. ముఖ్యంగా ఈ రేవు పార్టీలు అనేది సంస్కృతి నాకు తెలిసినంత వరకు అయితే 1950s అని చెప్తారు. ఇంగ్లాండ్లో స్టార్ట్ అయిందట. జమైకాలో ఉన్న జమైకా పదం అంట రేవు అనే పదం.
జమైకా, ఇది ఏ లాంగ్వేజ్?
జమైకా
ఇంగ్లాండ్ వాళ్ళకి సంబంధించి.
వాళ్ళకి జమైకా భాషలో ఆ రేవు నుంచి వచ్చింది. అయితే కొంతమంది ఏమంటారు, రివైవల్ పార్టీస్ అంటారు. అంటే పునరేకీకరణగా పాత వాళ్ళు కలుసుకునే పార్టీకి రివైవల్ పార్టీ అలా రేవు పార్టీ అయిందని కొంతమంది అనేవాళ్ళు ఉంటారు. కానీ అదేం కాదు. గతంలో అంటే హిప్పీలు అని గతంలో ఉండేవాళ్ళు. హిప్పీలు అని చెప్పి పేరుతో
హిప్పీ సినిమా ఒకటి రావడం జరిగింది. అతను మన హీరో కార్తికేయ హీరో, అదేనా?
అవును, హిప్పీస్ అనేవాళ్ళు. ఈ హిప్పీస్ కాకుండా ఈ రేవు అనే పదం ఈ మధ్యకి మనం వింటున్నాం, కానీ గతంలో హిప్పీస్ హరే రామ హరే కృష్ణ అనే సినిమా వచ్చింది. దాంట్లో జీనత్ అమన్ సాంగ్ దమ్ హర దమ్ అనే ఆ పాట చాలా ఫేమస్ అది.
దమ్మరదమ్.
అది హరే రామ హరే కృష్ణ అనే సినిమా 1970sలో వచ్చింది. ఆ తర్వాత 1975లో స్వర్గం నరకం సినిమా వచ్చింది, దాసరి నారాయణ గారి డైరెక్షన్లో. దాంట్లో ఏంటంటే మోహన్ బాబు ఎంటర్ అయ్యాడు సినిమా రంగానికి, ఫస్ట్ సినిమా అదే. దాంట్లో కూడా ఇలా గంజాయి ఈ మత్తు పదార్థాలకి మీద ఒక సాంగ్, కేవలం హరే రామ కృష్ణ ఇన్స్పిరేషన్తోనే ఈ సాంగ్ పెట్టినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. అంటే ఈ గంజాయి, మత్తు ఇవన్నీ అప్పుడే వచ్చినాయి, 1970sలోనే వచ్చినాయి. అవి ఎంత డెవలప్ అవుతూ అక్కడి నుంచి మనం డెవలప్ అవుతూ వచ్చాము. ఇప్పుడు రేవు దాకా వచ్చింది ఇది, ఈ rave party వరకు వచ్చిందన్నమాట. అది దీనికి వెనకాల ఉన్న కథ.
ఓకే. అయితే ఇప్పుడు ఈ రేవ్ పార్టీలో రీసెంట్గా మన టాలీవుడ్ సెలబ్రిటీస్ రావడం మనం చూసాం. గతంలో చూసుకున్నట్లయితే బాలీవుడ్ స్టార్స్ కూడా ఉండడం చేసాం. షారుఖ్ ఖాన్ కొడుకు కానీ, సుశాంత్ కానీ, వీళ్ళందరూ కూడా సుశాంత్ రాజ్పుత్ కానీ పాపం ఆయన చనిపోవడం కూడా కారణమైంది.
అవును,
అంటే అంత ప్రభావం చూపిస్తాయంటారా ఇవి?
మరి అంత ప్రభావం చూపించకపోతే అక్కడ దాకా ఎందుకు వెళ్తుంది? చాలా వరకు డ్రగ్స్ ప్రభావం అనేది పెరిగింది, ముఖ్యంగా బాలీవుడ్లో ఎక్కువగా ఉంది. చాలామంది సుశాంత్ సింగ్ రాజ్పుత్ చనిపోవడం 2020లో అది మనం చూసాము. మరి అతను డ్రగ్స్ అలవాటు పడటం వల్లే చనిపోయాడు అంటూ ఉంటారు. ఆ తర్వాత అతను ప్రియురాలను అరెస్ట్ చేశారు.
ఆ కేసు ఏమైందో తెలియదు. తర్వాత షారుఖ్ ఖాన్ కొడుకు ఆర్యన్ ఖాన్ కూడా ఇదే కేసులో నుంచి బయటకు తీసుకురావడానికి చాలా కష్టపడ్డాడు. షారుఖ్ ఖాన్ లాంటి వ్యక్తి కూడా చాలా కష్టపడ్డాడు. అంటే మరి ఏ స్థాయిలో దీన్ని డబ్బున్న వాళ్ళని దీంట్లోకి లాగుతూ ఉంటారు. దీని ద్వారా బాగుపడే వాళ్ళు వేరే వ్యక్తులు. డబ్బున్న వాళ్ళని దీంట్లో లాగటం, వీటికి బానిసలు చేయటం, ఇలా ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక పెద్ద ఊబి లాంటిది. దీంట్లో దిగితే మనం బయటపడటం అనేది చాలా కష్టం. ఇంకొకటి మీకు డౌట్ రావచ్చు, రేవు పార్టీలు అసలు ఇప్పుడు దొరికితేనే దొంగ అంటాం మనం.
అవును.
ఇప్పుడు ఆ బెంగళూరులో జరిగిన rave party గురించి బయటపడింది కాబట్టి మనకు తెలిసింది.
దొరకకపోతే
బయటపడకుండా జరుగుతుంది ఎన్ని ఉంటాయి?
అవును.
నాకు తెలిసి 100కి ఒక 2-3% మాత్రం బయటపడతాయి.
ఓహో! అంటే ఇప్పుడు అంతగానం జరుగుతుందంటారు.
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మనకందరికీ ఏంటంటే పగలు మన ఉద్యోగాలు చేసుకుంటాం, సాయంత్రం ఇంటికి వెళ్తాం, మనం చేస్తాం. కానీ ఈ పార్టీలో పాల్గొనే వాళ్ళకి ఏంటంటే వీళ్ళు సాయంత్రం నైట్ అవుతుంది, వాళ్ళ ఉదయం ఉదయం లెక్క, రాత్రి అనేది వాళ్ళకి ఉదయంతో సమానం.
ఓకే.
కాబట్టి మన వాళ్ళు ఏంటంటే పగలు నిద్రపోయి రాత్రి మేలుకుంటారు. వెళ్ళిపోయి ఇలాంటి పార్టీలు ఎంజాయ్ చేసి పబ్బులకు వెళ్ళేవాళ్ళు, పబ్ కల్చర్లు ఉండేవాళ్ళు. పబ్బుల్లోనే పరిచయాలు ఏర్పడతాయట. నేను చాలా వరకు ఎంక్వైరీ చేసి తేలింది ఏంటంటే వీళ్ళకి పరిచయాలన్నీ పబ్బుల్లో ఎవరికైతే పబ్బుకి ఎక్కువ వస్తుంటారో వాళ్ళతో పరిచయాలు పెంచుకోవడం, వాళ్ళతో నమ్మకం కలిగిన తర్వాతే వీళ్ళు ఎక్కడ రివీల్ చేయరు బయటికి అన్న తర్వాతే వీళ్ళని దాంట్లోకి తీసుకుంటారు. వాళ్ళ ఫ్రెండ్స్గా మార్చి బయటికి రివీల్ చేయకుండా ఉండడం ఒకటి, వీళ్ళ దగ్గర బాగా డబ్బు ఉందా లేదా అని అంచనా వేయటం, డబ్బున్న వాళ్ళనైతే దీంట్లో లాగుతూ ఉంటారు. ఇట్లాంటి అంశాలన్నీ ఒకటి.
ఓకే. ఒకవేళ మీరన్నట్టు డబ్బున్న వాళ్ళు ఇందులో ఇరుక్కుంటారు. కొందరు పోనీ పార్టీ ఎంజాయ్ చేస్తారు. ఇదంతా ఒక ఎత్తైతే, ఒకవేళ ఇప్పుడు మొన్న రీసెంట్‌గా బయటపడింది. ఇట్లా rave party నిర్వహించిన వాళ్ళు గాని, రేవ్ పార్టీకి సంబంధించి వీరు డ్రగ్స్‌లో పాల్గొన్న వాళ్ళందరికీ ఎటువంటి శిక్షలు పడే అవకాశం ఉంటాయంటారు?
శిక్షల పరంగా చూసుకుంటే దాదాపు 7 ఏళ్ళు శిక్ష పడవచ్చు, కౌన్సిలింగ్ ఇస్తారు, అదంతా వేరే విషయం. కానీ ఇక్కడ రేవు పార్టీలకు ఎందుకు వెళ్తారు అనేది మనం చూసుకుంటే ఒకటి, ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్లో కూడా విచ్ఛిన్నత ఎక్కువ ఉంది, సుఖాలు ఉంటుందా, డిస్టర్బెన్సెస్ ఎక్కువైపోయింది. ఎవరి దారి వాడిదే, మొగుడి దారి మొగుడిదే, పెళ్ళాం దారి పెళ్ళాందే, పిల్లలకి మా వాళ్ళకి సంబంధాలు లేవు. ఈ సెల్ ఫోన్ రావడం, కొంత టెక్నాలజీ పెరగడం, సోషల్ మీడియా ప్రభావం, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఆశ్రమాల్లో ఇలాంటి పార్టీలు ఎక్కువ జరిగాయి నేను గతంలో విన్నాను. ఎందుకంటే ఓషో రజనీష్ తెలుసు, ఓషో అనే పేరు మీద అంటూ ఉంటారు కదా, రజనీష్ అని పుణేలో ఆశ్రమం ఉంది.
ఓషో ఆయన అవును.
గతంలో వినోద్ ఖన్నా లాంటి పెద్ద పెద్ద స్టార్స్ కూడా అక్కడ ఆశ్రమానికి వెళ్ళేవాళ్ళని, అక్కడ గ్రూప్ సెక్స్ జరుగుతుందని ఇట్లాంటి టాక్స్ అయితే ఉండేవి. వాళ్ళు ఆశ్రమాల్లో కూడా ఇవే జరుగుతాయని చాలా ఎలిగేషన్స్ అయితే ఉన్నాయి. ఆశ్రమాల్లో జరిగేవి బయటికి రావు సాధారణంగా. అలాంటి ఆశ్రమాలు కూడా చాలా ఉన్నాయి అనేది మనకి తెలుస్తున్నది సమాచారం.
సో
ఇంకొకటి ఏంటంటే గతంలో ఏంటంటే ఈ పండగ రవికల పండుగ అని చేసేవాళ్ళట.
రవికల పండుగ.
రవికల పండుగ అంటే భార్యల్ని మార్చుకోవడం, వాళ్ళు బ్లౌజులు తీసి ఒక దాంట్లో వేసి ఎవరికి ఏ బ్లౌజ్ వస్తే ఆ అమ్మాయితో ఎంజాయ్ చేయటం.
యాక్చువల్గా అంటే ఇది పూర్వం ఉంటుందని తెలియదు కానీ ఇప్పుడు రీసెంట్ కల్చర్లో <laughs> నాకు నేను విన్నాను యాక్చువల్గా.
కారు తాళాలు, ఇది కారు తాళాలు ఏం చేస్తారంటే ఎవరి తాళం వాళ్ళు వేస్తారు, ఎవరికి ఎవరి తాళం వస్తే వాళ్ళ భార్యని వాళ్ళు తీసుకెళ్తారు.
వేస్తారు. ఇది బాంబేలో ఎక్కువగా ఉంటుంది, నేనైతే విన్నాను.
ఉంటుంది. ఇట్లా హైఫై సొసైటీలో ఉండేది ఇది. ఈ కల్చర్ ఎక్కువైపోయింది.
అయితే ఇప్పుడు ఇది ఇంతకు పూర్వంలో కూడా ఉండేదా రవికెల పార్టీ?
రవికల పండుగ చేసేవాళ్ళని విన్నాను నేను, అది నేను ఎప్పుడు చూసింది లేదు కానీ మనకు తెలియదు. కానీ రవికల పండుగ చేసేవాళ్ళు ఎవరికి బ్లౌజ్ వస్తే ఆ బ్లౌజ్ వాళ్ళని ఆ భార్యని వాళ్ళకి అప్పచెప్పాలనేది. ఇప్పుడు కూడా ఈ దీంట్లో జరిగేది ఏంటంటే ఎక్కువ డ్రగ్స్ తీసుకోవడం ఒకటి, విశృంఖలత్వం అంటే లిమిటెడ్ పర్సన్స్ అన్లిమిటెడ్ ఎంజాయ్మెంట్, అంటే ఒక అమ్మాయితో నలుగురు ఇట్లా జరుగుద్దట ఇది మన ఈ రేవు పార్టీల్లో.
ఈ రేవ్ పార్టీలో. ఓకే.
కాబట్టి వాళ్ళకి ఏంటంటే sunrise to sunset, sunset to sunrise అని పెట్టుకుని ప్రోగ్రామ్స్ పెట్టుకుని భారీగా డబ్బులు వసూలు చేయటం, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత డ్రగ్స్ అమ్మటం. ఒకసారి డ్రగ్స్కి మనం బానిస అయిపోతే మన మనసు పదే పదే కోరుకుంటూ ఉంటుంది. ఆ విశృంఖలత్వ ఎంజాయ్మెంట్ కోరుకున్నామంటే మనం ఏ పనిలోని మానేసేసి కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి అంటారు కదా. మనం సంపాదించిన ఆస్తుపాస్తులన్నీ కరగబెట్టుకోవడానికి ఏకైక సాధనం ఏదంటే ఒక రేవు పార్టీనే.
ఓకే. చాలా అంటే ఇందులో నిజంగా వికృతంగా ఉన్నటువంటి కార్యకలాపాలు అన్నీ ఉన్నాయి కదండి.
ఇట్లా ఖచ్చితంగా. ఎందుకంటే సినిమాల ప్రభావం, సినిమాలకు జనం వెళ్ళకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆల్టర్నేటివ్ ఎంటర్టైన్మెంట్ పెరిగిపోయింది. ఇప్పుడు డ్రగ్స్ అనుకున్నాము, డ్రగ్స్ ఒకటి, సినిమా థియేటర్లకు జనం వెళ్ళట్లా, ఎంత గొప్ప సినిమా వచ్చినా వెళ్ళట్లా.
అవును.
అంటే ఎంజాయ్మెంట్ ఎక్కువైపోయింది. ఎంజాయ్మెంట్ కోసం నైట్ పబ్లకి వెళ్ళే బ్యాచ్ ఒక రకం, ఒక మధ్యతరగతి వాళ్ళందరూ పబ్లిక్ వెళ్తున్నారు అనుకుంటే హైఫై సొసైటీ వాళ్ళందరూ పార్టీలు ఫామ్ హౌస్లు జరుగుతూ ఉంటాయి.
రేవ్ పార్టీలో.
నేను అనుకోవడం కూడా బాంబేలో జరిగింది కూడా వీళ్ళలో వీళ్ళే ఎవరో లీక్ చేసి ఉంటారని నేనైతే అనుకుంటున్నాను.
ఇది బెంగళూరులో జరిగింది.
బెంగళూరు జరిగింది. ఎందుకంటే డబ్బుల దగ్గర తేడాలు రావడం, వాటాల దగ్గర తేడాలు రావడం, కాబట్టి వీడియోలు తీసి బయటికి రిలీజ్ చేయడం, ఇవన్నీ అక్కడ లోపలగా ఆ టీంలో వాళ్ళే వాళ్ళకి వాళ్ళకి పడకపోవడం వల్ల జరిగి ఉంటుంది. అట్లాంటప్పుడే బయటకు వస్తాయి.
అవును.
ఎందుకంటే దీనికోసం ఏంటంటే సిగ్నల్ యాప్ వాడతారట వాళ్ళు. ఇప్పుడు వాట్సాప్ లేకనే సిగ్నల్ యాప్ అనేది ఒకటి ఉంది.
ఓకే.
గతంలో వాట్సాప్ ప్రాబ్లం అయింది అనుకున్నప్పుడు చాలామంది సిగ్నల్ యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు.
ఓకే.
సిగ్నల్ యాప్లో ఏంటంటే ప్రైవసీకి భంగం కలగకుండా సిగ్నల్ యాప్లు డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్ల ద్వారా గ్రూపులు క్రియేట్ చేసుకుని ఈ గ్రూప్స్ వీళ్ళు రేవ్ పార్టీకి వెళ్ళే వాళ్ళందరూ గ్రూప్గా తయారవుతారు. ఒక ప్రముఖ సినీ నటి ఉందంటే దాన్ని ఆవిడ తెలిసిన వాళ్ళ ఇట్లాంటి అలవాటు ఉన్న వాళ్ళందరినీ ఏకం చేసుకుంటూ దీంట్లో లాగుతూ ఉంటారు. వీళ్ళ నుంచి వీళ్ళకి ఏంటంటే వేరే వాళ్ళు తీసుకొస్తే వీళ్ళకి ఫ్రీగా ఉంటుంది, వీళ్ళకి వచ్చి ఇంత అమౌంట్ ఇస్తామని కూడా అంటారు. నిర్వాహకులు ఏం చేస్తారు, ఆఫర్ ఇస్తారు, నీకు ఒక 50 లక్షల అమౌంట్ ఇస్తాం అంటారు. ఎందుకంటే ఈ సెలబ్రిటీల ఫేస్కి ఇప్పుడు ఆషిక అమ్మాయి పేరు ఏదో బయటకు వచ్చింది, అలాగే హేమ అనే నటి పేరు వచ్చింది, ఇలా కొంతమంది పేర్లు బయటకు వచ్చింది. ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఏంటంటే మేము లేము మేము లేము అంటూ ఉంటారు. అల్లరైపోతే ఇదే ఇబ్బంది.
ఇదివరకు మనకేంటంటే ఇంకొకటి బయట ప్రాస్టిట్యూషన్ ఎక్కువ జరిగేది.
అవును.
దేవదాసి వ్యవస్థ ఉన్న తర్వాత దేవదాసి వ్యవస్థ అనేవాళ్ళు.
హ్మ్.
గతంలో ప్రాస్టిట్యూట్స్ ఉండేవాళ్ళు ఇక్కడ ఏరియాల వారీగా. ఇప్పుడు అసలు లేరు వాళ్ళు, వాళ్ళందరూ మాయమైపోయారు.
ఎగ్జాక్ట్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ మాయమైపోయినప్పుడు దానికి ఒక రూపాంతరం చెంది ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళందరూ రూపాంతరం చెంది ఇలాంటి వాటిలోకి ఎంటర్ అయిపోతున్నారు. ఫ్యామిలీ లేడీస్లు ఫ్యామిలీ లాగానే కలిసిపోయారు, అందరూ మిక్స్ అయిపోయారు.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి ఇట్లా జరుగుతుంది. ఇట్లా రకరకాల పద్ధతుల్లో రకరకాలుగా విశృంఖలత్వం పెరిగిపోవడం అనేది ఇది సమాజం మీద నిజంగా చెప్పాలంటే భవిష్యత్తులో ఇది చాలా ప్రమాదకరం కూడా అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది చాలా వరకు. లివింగ్ రిలేషన్షిప్స్ వచ్చేసింది, పెళ్ళిళ్ళు చేసుకోవట్లా, ఫ్యామిలీ లైఫ్ అనేది లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భార్య కొత్తగా పెళ్లి చేసిన వాళ్ళు భార్య భర్తల మధ్యలో తేడాలు వస్తే అతను హాస్పిటల్ తీసుకెళ్ళేవాళ్ళు కూడా లేరు, పట్టించుకునేవాళ్ళు కూడా లేరు.
అవును.
అలా అయిపోయింది. కాబట్టి భవిష్యత్తు అంతా దీన్ని సరి చేయాలంటే దీన్ని ఎవరో ఒకరు పూనుకుంటే తప్ప ఇది అవ్వదు.
అవును.
చట్టాలు పటిష్టంగా చేయాలి. ఇప్పుడు ఏం చేస్తారు, దొరికిన వాళ్ళకే కౌన్సిలింగ్ ఇస్తారు.
హ్మ్.
కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది ఒక పద్ధతి. ఎంత శిక్షలు కూడా ఎలా ఉంటాయండి దీనికి, తక్కువ డ్రగ్స్ మోతాదు తీసుకుంటే తక్కువ శిక్ష, ఎక్కువ డ్రగ్స్ తీసుకుంటే ఎక్కువ శిక్ష.
హ్మ్. ఎక్కువ. హ్మ్.
అట్లా 20,000 జరిమానా, ఏడాది జైలు శిక్ష పడుతుంది ఈ చట్టాల ప్రకారం.
ఓకే.
ఇంకెక్కువ మోతాదులు తీసుకుంటే దానికి ఎక్కువ జరిమానా, ఎక్కువ 2-3 ఏళ్ళ శిక్షలు ఇలా ఉంటాయి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఈ రేవు పార్టీలు కూడా 24 గంటల పార్టీలు ఉంటాయి, 2 days 3 days ఇట్లా 3 రోజుల పార్టీలు కూడా ఉంటాయి.
ఉన్న అట్లా ఓకే. ఓకే.
ఇట్లా
సో, ఇవన్నీ గూడా అసలు ఇంకా బయటికి రావట్లేదు. కొన్ని మీరన్నట్టు 2-3% బయటకొస్తున్నాయి.
బయటికి రావట్లా, 2-3% మాత్రం బయటకు వస్తుంది.
హ్మ్.
ఆశ్రమాల్లో ఏం జరుగుతుంది, ఇప్పుడు పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా ఆశ్రమాలకు వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలు పుట్టారంటారు.
హ్మ్. హ్మ్.
ఇదొక సమాచారం ఉంది.
అవును. ఆ! అట్లా అన్నప్పుడు ఇది మనం అనుమానించాల్సిన విషయమే.
ఇప్పుడు నాకు తెలిసిన ఒక స్వామీజీ, ఆయన నీళ్ళ స్వామి అని పేరు వచ్చింది గతంలో.
హ్మ్. ఆ!
ఆయన ఏలు పెట్టి మంత్రించిన జలం ఇస్తే అది తాగిన వాళ్ళకి పిల్లలు పుట్టేవాళ్ళని టాక్ వచ్చింది.
ఆ! హ్మ్.
ఇలాగే చాలామంది పిల్లలు పుట్టిన వాళ్ళందరూ ఏం చేశారంటే ఆశ్రమానికి వెళ్ళేవాళ్ళు.
వెళ్ళడము.
వెళ్ళిన తర్వాత మాకు పుట్టారని చెప్పి వచ్చేవాళ్ళు. అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు.
హ్మ్.
ఒక దశలో ఏంటంటే నీళ్ళస్వామికి నేను జర్నలిస్ట్గా పనిచేస్తున్న టైంలోనే ఈ నీళ్ళస్వామి ఆశ్రమంలో నీళ్లు తాగిన వాళ్ళకి డయేరియా పట్టుకుంది.
హ్మ్. హ్మ్.
డయేరియా పట్టుకుని చాలామంది చనిపోయారు అక్కడ, 7.
ఓకే.
దాంతో ఈ నీళ్ళస్వామి పరారైపోయాడు, తన భార్యతో కలిపి పరారైపోయాడు.
ఓకే.
పరారైపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళి తెలియదు. అయితే నాకు సమాచారం వచ్చింది, ఇట్లా నీళ్ళస్వామి దొరికాడు. నేను విజయవాడ రిపోర్టర్గా పనిచేస్తున్నాను, ఈనాడు రిపోర్టర్గా పనిచేస్తున్నప్పుడు నీళ్ళస్వామి దొరికాడు, ఉయ్యూరు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఉయ్యూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను.
హ్మ్.
ఆ నీళ్ళస్వామి నేను వాళ్ళ వైఫ్ అక్కడే ఉన్నారు. కంటిస్తా కారు ఉంది ఆయనకి, ఆ కారు కూడా అక్కడే ఉంది.
హ్మ్.
నేను లోపలికి వెళ్ళి ఆ నీళ్ళస్వామిని ఇంటర్వ్యూ చేశాను.
హ్మ్.
ఎందుకు ఇలాంటి పని చేస్తున్నారు అని అడిగితే ఏమన్నాడు తెలుసా, మేమేం రమ్మంటలేదు కదా వాళ్ళని, భక్తులు వాళ్ళు వస్తున్నారు, మేము ఇస్తున్నాం, మా తప్పేం లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనే మాట అంత ఓపెన్గా చెప్పాడు ఆయన.
అని అంత ఓపెన్గా అన్నాడు. అంటే అంటే మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, మీరే వస్తున్నారు అని చెప్తున్నాడు ఇండైరెక్ట్గా.
వాళ్ళు వస్తున్నారు, భక్తులు మేము రమ్మని చెప్పట్లేదు కదా, వాళ్ళు వస్తున్నారు, నమ్మకం వాళ్ళది, వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు అంటాడు అతను. ఇలా ఈ తరహాలో సాగింది. నేను చాలామంది బాబాలని వాళ్ళని బండారాలు బయట పెట్టాను, అంతా చీటింగ్.
అవును నిజంగా. సో ఇట్లా నిజానికి ఎన్నో జరుగుతున్నాయి రకరకాలుగా, స్వామీజీలు అయితేనేమి, పబ్ కల్చర్ అయితేనేమి, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ రేవ్ పార్టీకి ఇట్లా రేవ్ పార్టీలో జరుగుతున్నటువంటి కార్యకలాపాలే వివిధ వివిధ రకాల నేమ్స్తో అందరూ కూడా ఇప్పటికీ కూడా చేస్తున్నారు. ఇదంతా కూడా హల్చల్ జరుగుతుంది. కానీ కొన్ని మాత్రం బయటకు రావడం వల్ల ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
అవును,
బట్ వీటి మీద నిజంగా ప్రభుత్వం కొద్దిగా స్ట్రిక్ట్గా వీటి మీద చర్యలు తీసుకొని వీటి మీద కొద్దిగా ఫోకస్ చేసుకున్నట్లయితే ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు అనేవి జరగకుండా ఉంటాయని నా అభిప్రాయం. Thank you sir.
thank you.